స్వరాజ్య వెలుగుల్లో సాగిపోతుండగా ఆర్థిక అసమానతలు వెలితిగా కనిపించసాగాయి. పాలకుల పలుకులు తేనెలొలుకుతున్నా ఆచరణలో మాత్రం శూన్యమే మిగిలింది. అవి ఓట్ల వేటకే కాని ఆర్థిక స్వావలంబనకు కాదని, ఉపాధి కల్పన ఉత్త ఎండమావేనని చాలా ఆలస్యంగా అర్థమైంది. 7 దశాబ్దాలుగా మోసపోయిన ప్రజలు దశాబ్ద కాలంలోనే మన మోదీ పాలనలో ఆర్థిక స్వావలంబనతో, అద్భుతమైన ఫలితాలతో దేశ ప్రగతిలో భాగస్వాములయ్యారు. ప్రజలు ఆర్థిక స్వావలంబన సాధిస్తే ప్రగతి పరుగులు పెడుతుందని నమ్మిన మన మోదీ ఆత్మనిర్భర భారతాన్ని ఆవిష్కరించాడు. మేక్ ఇన్ ఇండియా ముద్ర వేశాడు. స్టార్టప్ ఇండియా సాధించాడు. ముద్రాతో యువతి యువకుల కలలకు రెక్కలు తొడిగాడు. మహిళా సాధికారతకు వెన్నుదన్నుగా నిలుస్తూ దివ్యాంగుల స్వప్నాలకు ప్రోద్బలాన్ని అందించాడు. చేనేత వృత్తులకు చేయూతనిస్తూ విశ్వకర్మల కళాత్మకతకు ఆయువు పోశాడు. ఉద్యోగ కల్పనలోనే కాదు, ఉపాధి కల్పన అందించే యువశక్తిని దేశానికి అందిస్తూ పల్లెల్లోనూ పరిశ్రమలు వెలిసేలా, మారుమూల గ్రామాల్లోనూ సాంకేతికత అద్భుతాలు ఆవిష్కృతమయ్యేలా, యావత్ భారతదేశంలో ఏ చోటైనా ఆర్థిక స్వావలంబనకు బీటలు వేసిన మన మోదీ ఆనాటి స్వరాజ్య కలలకు ఈనాడు సజీవ సాక్ష్యంగా నిలిచాడు. స్వరాజ్య కలను సాకారం చేశాడు.